అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? మంచి మంచి కులం కులం ముచ్చటతోటి మళ్ళీ చూసిన నేనైతే ఇయ్యాల ఎట్లయితే చూద్దాం పర్రి.
cm revanth సార్కు ఇయ్యాలే ఆస్కారు, విక్రమ్ ని మించిన యాక్టింగ్ ప్రదర్శన. ముంచుకొస్తున్న తుఫాను ముప్పు, జర పైలంగా ఉండుండ్రి పబ్లిక్. భారీ వర్షాలకు భయాందోళనలో ప్రజలు, వర్షాల మీద సమీక్షలు ఎవ్వి రేవంత్ సారు. మళ్ళీ మొదలైన ఈ రైతులకు యూరియా తిప్పలు, ఛత్రీలు పట్టుకొని అన్నదాతలు అగసాట్లు. కాకి సుట్టం కాదటనుల్లా, వాళ్లకు ఫ్యామిలీ మెంబరే అయ్యిందట.
ఏ మాట కా మాట చెప్పనుల్లా, మన cm revanth sir కు మాత్రం ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే పొర్రి. అపరిచితుడు సినిమాలో విక్రమ్ సార్ యాక్టింగ్ చేసినట్టున్నది మన సీఎం సార్ ను చూస్తే కూడా అంటున్నారు జనమంతా. ఆ సార్ నోరు తెరిస్తే రెండు మూడు ముచ్చట్లు చెప్తాడు. ముందుగానే చెప్పింది నమ్మన్నో ఎంత చీర చెప్పింది నమ్మల్లో అర్థం కాకుండా ఉన్నది జనాల పరిస్థితి కూడా.
ఏ మాట కామాట చెప్పాలంటే మన cm revanth Reddy సార్కు ఆస్కార్ అవార్డు ఇచ్చినా తక్కువే పోరుల్లా. అవులా, అపరిచితుడు సినిమాల విక్రమ్ సార్ చేసినట్టే ఎత్తడుల్లా. ఓసారి ఓ మాట, ఇంకోసారి ఇంకో మాట అంటాడు. రెండు మాటలు ఒకటేసారి మాట్లాడతాడు సారు. ఏది నమ్మన్నో అర్థం కాదు జనానికి. అప్పట్ల పుష్ప 2 సినిమా సందర్భంగా జరిగిన తొక్కిసలాట్ల రేవతి అనే మహిళ మృతి చెందితే అల్లు అర్జున్ ను అరెస్ట్ చేసి ఇకపై సినిమా ఇండస్ట్రీకి ఎట్లాంటి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇవ్వా అని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిండు. అవునా కాదా? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలా సినిమా ఇండస్ట్రీకి 20% టికెట్లు హైకిస్తానని ప్రకటించుండులా cm revanth Reddy sir. మరి అప్పుడెందుకు సారు గా మాట చెప్పినవు, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయనే కదా ఈ మాట చెప్తున్నావు అని అనుకుంటుండ్రు ఈ వార్తిన్న జనమంతా.
రాత్రి సంధి వాన సురువైంది కదా నుల్లా, బయటకు వెళ్దామంటే భయమే ఉన్నది. అబ్బో అడుగు బయట పెడదామంటే మస్తు భయం అవుతుంది నుల్లా. వాన ఏబట్టి కొలువుల పోయేటోళ్లకు బడి పోరగాళ్లకు ఇక అందరికి తక్లీఫే ఉన్నది. ఒక డల్ వచ్చి పోవుడు కాదట నుల్లా, తుఫానట. జర పైలం పబ్లిక్. అయినా ఇంకా 3 రోజులు ఉన్నాయట నుల్లా వానలు.
అబ్బా అబ్బా, ఏం వానలో ఏమో పోనుల్లా, వానలైతే చిన్న మాగం చెత్తలేవుల్లా. రాత్రి సుంచి ఒక్కటే వాన తలిగించుకున్నదుల్లా. ఇక తెలంగాణలో మొత్తం ఆగమాగమున్నది వానలు చేయబట్టి. ఇది వాన కాదటనుల్లా, తుఫాను, పెద్ద తుఫానే ఉందట, మొంథా తుఫాన్ అటనుల్లా. ఈ మొంథా తుఫాన్ ప్రభావం వల్ల తెలంగాణలో ఇక మస్తు వాన పడుతుంది. 16 జిల్లాలకు ముప్పు ఉన్నది అని వాతావరణ శాఖ చెప్తుంది. ఇక ఆదిలాబాదు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్ జిల్లా, సిద్దిపేట, వరంగల్, జనగామ, యాదాద్రి భువనగిరి, హన్మకొండ, మహబూబాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి జిల్లాలకు వరద ముప్పు ఉన్నదని వాతావరణ శాఖలు చెప్తురుల్లా. జర పైలము, జర పైలంగుండుండ్రి.
బడికి పోయే పోరగాండ్లు, కొలువులకు పోయే ఉద్యోగులు జర పైలంగా చూసుకుంటూ ఉండుర్రి. ఇక వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిందుల్లా వాతావరణ శాఖ.
ఈ వానలు చేయబట్టి ప్రజలంతా మస్తు భయపడుతున్నారు. పక్క రాష్ట్రం ఎట్లాగమైందో ఈ ముప్పుతోని చూస్తూనే ఉన్నాం. కానీ మన సర్కార్లా ఉన్న పెద్ద లీడర్లంతా జూబ్లీహిల్స్ ప్రచారంలో మునిగిర్రుల్లా. నవంబర్ 9 తారీఖు దాకా కాలు కదలద్దట వాళ్ళది. జూబ్లీహిల్స్ ను ఇడిచిపెట్టి ఇక పైనుంచి ఆర్డర్ వచ్చిందటనుల్లా. మరి గిట్లయితే పబ్లిక్ తిప్పలు ఎవరు చూడాలి రేవంత్ సార్ అని అడుగుతురు జనమంతా.
తెలంగాణల వానలు పొట్టు పొట్టు పడుతున్నాయి. అబ్బో, ఇదేదో పెద్ద తుఫాన్ లెక్కలనే ఉంది. ప్రజలందరూ మస్తు భయపడబట్రి. కానీ మన సర్కార్కు మాత్రం గింతనన్న సోయలేదుల్లా. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికే పరిమితమైనరట మంత్రులంతా. ఇక పరిమితం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారే ఆర్డర్ లేచిండ్రట. ఇక నవంబర్ 9 దాకా హైదరాబాద్ నిడిచిపెట్టి మంత్రులెవ్వలు పోవద్దు నియోజకవర్గాలకని రేవంత్ రెడ్డి సారు ఆర్డర్ పాస్ చేసిండట్నుల్లా. జూబ్లీహిల్స్ నియోజకవర్గాల ప్రచార గడువు ముగిసేదాకా మంత్రులు హైదరాబాద్ నిడిచి పోనీకి వీల్లేదు అని ఆదేశాలు ఇచ్చిండట రేవంత్ రెడ్డి సారు. మంత్రులు ఇంటింటికి తిరిగి ఓట్లు అడగాలని ఆదేశాలు కూడా ఇచ్చిండట. వానలు పడుతుంటే, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ తానికి పోయి మంత్రులు అరుసుకోవాల్సింది పోయి జూబ్లీహిల్స్లా ప్రచారం చేసుడెందుల్లా అని అంటుండ్రు జనమంతా.
పాపం ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని చేసినా ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చేసంది రైతులకు యూరియా తిప్పలు తీర్తలేవుల్లా. కిందికి మీదికి వాన పడుతున్నా షెత్తిళ్ళు పట్టుకొని లైన్లలో ఒక్క యూరియా బస్తా కోసం పడిగాపులుగా వస్తున్నారు. చూడరి పాపం వానల ఎన్ని అవస్థలు పడుతున్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ్నుంచెలి రైతులకైతే మస్తు తిప్పలైతుందుల్లా. యూరియా కోసం, ఒక్క బస్తా యూరియా కోసం లైన్లల్ల నిలబడి నిలబడి పాపం వాళ్ళ కాళ్ళు పోతున్నాయిల్లా. మొన్నటిదాకా ఇదే వార్త రోజుకోటి చూస్తూనే ఉన్నాం కదా. ఇయ్యాల కూడా వర్షంలా యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతులు అనే వార్త మళ్ళా ఇగ వచ్చిందుల్లా. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం ఉప్పలపాడ్ల యూరియా బస్తా కోసం యూరియా కేంద్రాల వద్ద భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పొద్దుగాల సుంచలి క్యూ లైన్ల నిలబడ్డరుల్లా రైతులు. దుక్కి దున్ని పంట వండియాల్సిన రైతన్న గిట్ల గీతీర్లా రోడ్ల మీద నిలబడి పడిగాపులు కాస్తుండు ఒక్క యూరియా బస్తా కోసం. కనీసం ప్రభుత్వానికి కనికరం అనిపిస్తలేదా రేవంత్ రెడ్డి సారు? పాపం పొద్దుగాల సుంచెలి వాన పడుతున్నా షత్తిర్లు పట్టుకొని లైన్లలో నిలబడి ఒక్కటంటే ఒక్క బస్తా యూరియా కోసం ఎట్లా తిప్పలు పడుతుర్రు రైతన్నలు, మీ కండ్లకు కనబడతలేవా రేవంత్ రెడ్డి సారు?
మా గోడ మీద కాకొచ్చి కావు కావు అంటే ఆనాడు మా ఇంటికి ఎవరైనా చుట్టాలు అని అంటారు కదా. ఈ ముచ్చట మనందరం విన్న ముచ్చటనే కదా. కానీ గిడ ఏమైందో ఎరికేనానుల్లా, కాకి సుట్టం సొప్పుగా రాలేదట, వాళ్ళ కుటుంబంలో సభ్యురాలైందటనుల్లా. ఈ ముచ్చట ఏందో పూర్తిగా అరుచుకుందాం పరి.
మన ఇంటి గోడ మీద కాకి కావు కావుమంటే ఆనాడు మన ఇంటికి ఎవలో చుట్టాలత్తరు అని అంటారు కదా నుల్లా పెద్దోళ్ళు. గీడ మాత్రం గీళ్లకు కాకి సుట్టం కాదటనుల్లా, వాళ్ళ కుటుంబ సభ్యురాలైందట. అగో కాకెట్ల కుటుంబ సభ్యురాలైంది అనుకుంటురా? అవునుల్లా, దేవరకొండ పట్టణానికి చెందిన షేక్ యూసఫ్ సమీప కుటుంబంలో ఓ ఏడాదిగా కలిసి ఉంటుందట కాకి. ఇక ఉదయం ఇంటికొచ్చి కుటుంబ సభ్యులతోనే సాయంత్రం వరకు ఉంటదట. కాకిని కుటుంబంలో ఒక్కటిగా చూసుకుంటారట. అన్నము చికెను ఆహారం ఇస్తారట. అయితే 2 రోజుల నుంచి కాకికి సుస్థి చేసిందో ఏమో పాపం, అన్నం తింటలేదట నుల్లా. పశువుల ఆసుపత్రికి తీసుకొచ్చి పరీక్షలు చేయించిండ్రట కాకికి. ఇక వైద్యం కూడా చేసిండ్రట వైద్యులు. చూసిండ్రానుల్లా, మనుషుల కంటే జీవులు పక్షులు ఆ జంతువులే నయమనుకుంటున్నారు కావచ్చు జనం. గందుకే గీ తీర్లా కాకులను మచ్చగా చేసుకుంటున్నట్టున్నారు.
మా విద్యను పిలిచే యాళ్ళయింది కదా. ఇక మా ఇగురంగల్లా ఇగురక్క ఇయ్యాలేం ముంగటేసుకున్నదేమో సుషద్దాం పర్రో పరి.
ఏం చేస్తున్నావు అక్క?
ఏ నీకేరా గుడ్డంటే ఇష్టమని ఉల్లిగడ్డలు కోస్తున్నా, గుడ్డు కూర వండుదామని.
గుడుకు రద్దు కానీ బయట వాన పడుతుంది, చల్లగా ఉంది కదా, గరం గరం బజ్జీలు వేసుకుందామా?
బజ్జీలా?
బజ్జీలు మిర్చీలు వేసుకుందాం.
బజ్జీలు కావాలంటే మరి సామాను ఉన్నదా చూడాలి.
నేను ఉల్లిగడ్డ కట్ చేస్తా.
నూనె ప్యాకెట్ అయితే ఉన్నది, ఇక ఉప్పు ఉన్నది, నాలుగడ్డలు ఉన్నాయి పొద్దుగాలటి, ఇక ఓమ కూడా ఉన్నది, ఉల్లిగడ్డ కూడా ఉన్నది. సరే తీ, వేసిత్త తీరా, బజ్జీలు వేసిత్తా, బజ్జీలు మిర్చీలు వేసిత్తాం.
గరం గరం వేసుకొని తిందాం.
గరం గరం వేసుకుని తిందాం. ఆఫీస్ పోలేదు ఏం లేదు ఇలా.
ఆఫీస్కి అయితే
ఆఫీస్ కి కొలువు పెట్టి లీవ్ పెట్టినా నేను ఇలా కొలువుకు ఇలా.
ఆఫీస్కి ఎందుకు అక్క? ఆఫీస్కి దిక్కు వాన పడంగా ఇంకా ఆఫీస్కి వస్తావు. ఆఫీస్లో ఏం లేదు, మనం బజ్జీలు వేసుకొని తిందాం.
ఏ బయట అంతా వాన పడుతుంది, కరెక్టే వేసుకోవాలి.
ఆఫీస్లో ఏం లేదు, బజ్జీ వేసుకొని తిందాం.
ఈ పొట్టుది జల్ది జల్ది నా పొట్టుది.
అగో ఓ పిల్ల, ఓ విద్య, ఏమైంది? కొలువేది, నువ్వేం చేస్తున్నావు ఆఫీస్కి రాక? వార్తలు లేవా ఏమో? బజ్జీలు మిర్చీలు అంటున్నావు ఇంటికాడవండి.
ఏ ఎవరు పొమ్మన్నారు నిన్ను ఆఫీస్ కి? పోయిన దాన్ని నీ వార్తలు నువ్వు సప్పుడేక చదువుకోక నన్ను ఎందుకు రమ్మంటున్నావు ఆఫీస్ కి? బయట కాలు పెట్టే వర్షం ఉన్నదా? చలి పెడుతుంది, పొట్టు పొట్టు వాన పడుతుంది. నీ కళ్ళు ఏమైనా కాకులు ఎక్కువైనాయా? కళ్ళు కనబడతలేవా?
వాన పడితే కోలు విడిచి పెట్టుకొని ఇంకా పని చేస్తున్నావు, నోరు మూసుకొని రా ఆఫీస్కు ఫస్ట్.
ఏ ఏం మాట్లాడుతున్నావు? వాన శాఖ మా అక్క ఆఫీస్కి రాదు, ఏం రాదు. మా అక్క వానలో తడితే మొలకత్తది. మేము గరం గరం బజ్జీలు వేసుకొని తింటాం. మా అక్క వాన శాఖ ఆఫీస్కి రాదు, ఏం రాదు. ఇగో మా అక్కకు జ్వరం వచ్చింది. అలాంటి ఇలాంటి జ్వరం కాదు, చలి జ్వరం వచ్చింది. చలి జ్వరం తక్కువయ్యాక మా అక్క ఆఫీస్కి రాదు, ఏం రాదు. నీ వార్తలేదు, నువ్వు రాసుకున్న వార్తలేదు, నువ్వు చదువుకోపో.
ఏ విద్య, వాళ్ళ మాటలు పట్టుకొని కొలువు బంద్ చేస్తావా? కొలువు బంద్ చేస్తే నోట్ల మన పోసుకున్నట్టయితే నోరు మూసుకొని చక్కగా కొలువుకున్నాడు.
అబ్బో ఈ వాన ఎట్లా పడుతుందో చూస్తున్నావా? పొట్టు పొట్టు వాన పడుతుంది, బయట కాలు పెట్టే వర్షం లేదు. పక్క రాష్ట్రంలో ఎట్లయితుందో చూస్తున్నావా?
ముంపా తుఫాన్ అట ఇది. అబ్బో నేను రానే రాను, బయటకు రాను. ఇవాళ బజ్జీలు వేసుకోవాలి, రేపు బోండాలు వేసుకోవాలి, ఆలుగడ్డ బజ్జీలు వేసుకోవాలి. ఇంకా మావోన్ని మార్కెట్ కి పంపించాలి.
గరం గరం తినాలి.
అబ్బో మాకు పని ఉన్నదవ్వా, నేను రాను.
సరిపోయింది, ఇన్ని రోజులు ఏదో ఒకటి సన్నేసుకున్నది, ఇక ఇప్పుడు ఈ వానల తోపు వేసుకుంటున్నావా? చక్కగా ఆఫీసుకున్నాడు.
రాను నేను రాను, ఆఫీస్ కి రాను, వేడి వేడి బజ్జీలు వేసుకొని తింటాను.
రా వేడి బజ్జీలు తింటాను.
రాకు నువ్వు రాకు అన్నే ఉండు, నీకున్న ఉద్యోగమా అయితే పోతుంది. ఇక అప్పుడు ఏ మిర్చిలే ఏ బజ్జీలే అనుకుంటే ముంగట వేసుకొని తిరుగుతావు, అదే అవుతుంది నీ గతి. పాసిపోయిన ముఖం దాన్ని వేసుకొని.
హే నేను రాను, నువ్వు ఊకుకే నన్ను ఒర్రియకు. బయట ఎట్లా పొట్టు పొట్టు వాన పడుతుంది, 16 జిల్లాలకు ముంపున్నదట. అబ్బో నేను బయట పెట్ట కాలు, నేను రానే రాను. సార్ ఫోన్ చేసిండు అనుకో, నేను ఫ్లైట్ మోడ్ లో పెట్టుకుంటా ఫోన్ ని, నేను రాను. నీకు మనం ఇలా బజ్జీలు వేసుకుందాం, రేపు ఆలుగడ్డ బజ్జీలు వేసుకుందాం. నేను ఓనే పోను, కొలువు పోను, ఏం పోను.
వద్దు,
అదే అద్దు. ఈ వారం ఏబట్టి ఎంత వర్షం ఉన్నది.
నువ్వు కొలువు చేస్తే బతికిన వాళ్ళు ఎవరు ఉన్నారు అక్క? సపడకుండా ఇంటికనే బజ్జీ చదివేదేమున్నది, కొలువు చేసేది.
బజ్జీలు వేసుకుందాం. ఏ బంకబాయ్.
ఆ నిజమేనుల్లా, 16 జిల్లాలకు మొంథా తుఫాన్ ముప్పుందట. ఆరెంజ్ అలర్ట్, రెడ్ అలర్ట్ ఉన్న జిల్లాలలో ఉన్న ప్రజలంతా జర పైలంగుండుర్రి. వానలు ఎలిసేదాకా ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళకూర్రి జర.